హలో అండి, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ mushroomcurry చూద్దాము. ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సింపుల్గా వెజ్ బిర్యానీలోకైనా ఫ్రైడ్ రైస్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి బగారా సామాన్లు అవి రెండు అవి రెండు చొప్పున చెక్క, లవంగ, యాలక యాడ్ చేశాను. ఇవి కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అంతా జీలకర్రను కూడా యాడ్ చేసేసి దీంట్లోకి ఒక 1.5 కప్ వరకు సన్నగా కట్ చేసిన ఆనియన్ తరుగు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఆయిల్లో ఎర్రగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఆయిల్లో ఎర్రగా వేగటం వల్ల మనకి కూర కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది చిక్కగా. ఇదిగోండి, ఇలా గోల్డెన్ షేడ్లో వచ్చే వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. అలాగే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవటం వల్ల గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి మొత్తం కూడా ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఎర్రగానే ఫ్రై అవ్వనివ్వాలి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసేస్తున్నాను. కరివేపాకుతో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ అంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఇంకొంచెం వేగేలోపు మనం ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకి చెక్క, లవంగ, యాలక మరీ ఎక్కువ ఎక్కువ కాకుండా అవి మూడు అవి మూడు చొప్పున వేసాను. దీంతో పాటు ఒక 2 టేబుల్ స్పూన్స్ అన్ని కాజు పలుకులు కూడా వేస్తున్నాను. అలాగే సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి కూడా ఒక 4 ఇంచులంత వేసాను నేను. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసాను. గసగసాలతో పాటు ఒక పెద్ద సైజు టమాటోని కూడా ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేశాను. ఇంకా ఫైనల్గా కమ్మటి పెరుగు, పెరుగు పుల్లగా ఉండకూడదు, కమ్మగా ఉంటే కర్రీ బాగుంటుంది. ఒక అరకప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసేసి ఇవన్నీ కూడా చాలా ఫైన్ స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇంత స్మూత్గా ప్రిపేర్ చేసుకున్నామంటే కర్రీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. ఇవన్నీ కూడా ఆనియన్స్ ఎర్రగా వేగిపోయాయి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా దీంట్లోకే యాడ్ చేసేసుకోవాలి. ఈ యాడ్ చేసిన మసాలా అంతా కూడా ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలా కూడా మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. ఆయిల్ ఎప్పుడైతే దీంట్లోంచి సపరేట్ అయిపోతుందో అప్పుడు మనం దీంట్లోకి సరిపడా కారం అలాగే మసాలా పొడులు యాడ్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఈ మసాలా అంతా కూడా ఇలా చిక్కగా వేగాలి. ఇక్కడ ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి యాడ్ చేసేసుకోవాలి. ఇంక ఇక్కడ గరం మసాలా ఏం విడిగా యాడ్ చేసే పని లేదండి. ఇందాక మనం మసాలా పట్టుకున్నాం కాబట్టి అది సరిపోతుంది. ఇదిగోండి, ఇలా దగ్గరగా వేగిన తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని 200 గ్రామ్స్ వరకు యాడ్ చేస్తున్నాను. మష్రూమ్స్ అనేది ఏ సైజ్ అయినా సరే కట్ చేసేసుకోవచ్చండి, నచ్చిన సైజ్ కట్ చేసుకోవచ్చు. ఈ కర్రీలో టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ యాడ్ చేసేసి ఈ మసాలాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత వీటిలో వాటర్ ఏం వేయకుండా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచేసుకొని ఒక్క 3-4 నిమిషాల పాటు మగ్గనిచ్చామంటే మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా బయటకు వచ్చి కూర ఉడకాలి. అప్పుడు మాత్రం మనకి కంపల్సరీగా రెస్టారెంట్ స్టైల్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ మష్రూమ్స్ వేగకుండా ముందే వాటర్ వేసామంటే కర్రీ టేస్ట్ బాగోదండి. ఇదిగోండి, వాటర్ మొత్తం ఇనికిపోయేలాగా ఏదైతే మనకి మష్రూమ్స్లో వచ్చిన వాటర్ మొత్తం ఇనికిపోయిన తర్వాత అప్పుడు దీంట్లోకి 1 కప్పు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ మనం గసగసాలు అలాగే జీడిపప్పు కూడా వేసాం కాబట్టి వాటర్ వేసినప్పుడు పలుచగానే ఉంటుంది, కానీ ఉడికిన తర్వాత చిక్కగానే అవుతుంది. మూత పెట్టి ఒక్క 10 నిమిషాల పాటు medium to sim flame adjust చేసుకుంటూ ఇలా కూర మొత్తం మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఇట్లా బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కదిలిస్తూ ఉండాలి. ఇదిగోండి, ఇలా మొత్తం కర్రీ అంతా కూడా బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఇంకా ఫైనల్గా మనం 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి తరుగు, అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు, కరివేపాకు ఇలా ఫైనల్గా వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే అండి, tasty tasty restaurant style mushroom gravy అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది, వెజ్ ఫ్రైడ్ రైస్లోకైనా బాగుంటుంది, వెజ్ బిర్యానీలోకైనా, చపాతీ, పూరి, పుల్కా దేనిలోకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.